పార్టీ నాయకులు ఏదైతే మాట్లాడిందో వారికి మా యొక్క సమానం ఏంటంటే ఇలా కొత్త బిచ్చగాడు కొత్తగా అన్నట్లు కొత్తగా అధికార లాగానే ఎగిసెక్సి పడుతున్నారు కాంగ్రెస్ నాయకుల ద్వారా జాగ్రత్త ఎందుకంటే మంత్రి ప్రశాంత్ రెడ్డి గారు ఈ యొక్క మీరు గతంలో యాభై ఆరు వేల సంది అధికారంలో ఉండగా పాల్గొన్న వినియోగాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోలేరు మొన్ననే ఎలక్షన్ల కంటే ముందు ప్రశాంత్ రెడ్డి గారు కోట్ల రూపాయలతో దీని మీద అధికారుల సంతకాలున్నాయి నంబర్లు ఉన్నాయి మీకు కనువలవకపోతే మీకు కాపీలు కూడా పంపిస్తాము చెక్ చేసుకోండి అధికారం మీరే ఉంది కాబట్టి చూసి కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళండి మీరు ఎక్కడైతే ప్రశాంత్ రెడ్డి గారి పేరెస్ ఉద్దేశంతో ఆ యొక్క అభివృద్ధి అభివృద్ధి పనులు ఆపడం జరిగింది మీరు అధికారంలో ఉన్నారు కావాలంటే ప్రజలకు కొత్త పనులు వేయండి కానీ ఏదైతే గుడులకు కానీ మసీదులకు కానీ కుల సంఘాలకు కానీ మహిళా సంఘాలకు కానీ యువజన సంఘాలకు కానీ బిల్డింగ్లు కానీ వారి యొక్క అభివృద్ధి పనుల కోసము మందులు ఇచ్చిన పనులను ఆపడం మీ యొక్క అవి అవివేకానికి శోచనీయము ఎందుకంటే మంత్రి గారికి ఎక్కడ పేరు వస్తుందో మంత్రి గారు ఎక్కడ పెద్దవారైపోతారు అన్న ఉద్దేశంతో మీరు చిన్న మనసులతోని అభివృద్ధి పనులను అడ్డుకున్నారు దమ్ముంటే మీ యొక్క సీఎం రేవంత్ రెడ్డిని నిలదీయండి అట్లాగే మీ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీయండి నిలదీసి యొక్క అభివృద్ధి పనులు జరిగేలా చూడండి ముందు వీటి గురించి మాట్లాడిన తర్వాత మీరు ప్రజంత రెడ్డి గురించి మాట్లాడే హక్కు ఉంటుంది మీరు ప్రజంత రెడ్డి గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు ఎందుకంటే మీరు ప్రజంత రెడ్డి గారి గురించి మాట్లాడి పెట్రోల్ గురించి మాట్లాడితే పెట్రోల్ అయితే మా ఊరు చాలా మూర్ఖత్వము ఎందుకంటే ఓట రూపంతో ఇలా బాగుపడే కాన్షియస్ ఇది బాగుపడే నిరోగ్యాన్ని అభివృద్ధి చేసిన కనుక ప్రజంత రెడ్డి గారిది ఇది రైతుల కోసం చెడ్డ కట్టించిన ప్రజన్ రెడ్డి గారు మీరు రైతుల కోసము ఏదైతే విభజన బకాయిలు అడిగితే వారి కాల్పూలు చరిత్ర మీది ఏదైతే ప్యాకేజ్ రాష్ట్రపతి పడమో అడ్డుకుంటే రైతుల మీద కేంద్రం చేయించిన ఘనత మీకు అనేటువంటిది ఇలా చెడ్డాములు చేయడం వల్లనే చెడ్డాలు కట్టడం వల్లనే పాల్గొని యోగంలో ప్రతి ఒక్క రైతు లాభపడుతున్నాడు అట్లాగే పాల్గొని యోగంలో ట్వంటీ వన్ ప్యాకేజ్ ద్వారా రైతుల కోసము మేలు చేయడం జరుగుతుంది వాటన్నిటి కూడా అడ్డుకున్న చరిత్ర అడ్డుకున్నది మీకు ఏదైనా కోపం ఉంటే ప్రశాంత్ రెడ్డి గారితో కోపం ఉంటే ప్రశాంత్ రెడ్డి గారి వాటితో వ్యక్తిగతంగా మాట్లాడి కానీ ప్రజలకు ఏదైతే అవసరం ఉన్నాయో ప్రజలకు ఏదైతే అవసరం ఉన్నాయో ప్రజలకు ఏవైతే లబ్ధి పొందుతున్నారో ఆ యొక్క ప్రోటీ క్యాటర్లు ఉన్నాయి ఇలా కోట రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది ఇలా కుల సంఘాల పాలనలే కానీ ఇలా శ్మశాన వాటికలకు సంబంధించిన పనులు గానీ ఇవన్నీ కూడా మీరు ఆపడం జరిగింది తమ్ముంటే ఫస్ట్ ఫస్ట్ వీటిని మీరు పనులు ప్రారంభించండి కేవలం ప్రజలకు లబ్ధి చేకూరుతుంది కాబట్టి ప్రజల గురించి లబ్ధి చేకూరుతుంది వాటి మీరు పనులు జరిగిందని చూస్తున్నాం ఏవైతే ప్రజలకు లబ్ధిమవుతున్న దళిత బంధు కానీ బిజీ బంధు కానీ ఇవన్నిటి కూడా మీరు నాయకులు కానీ మీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కాపడం జరిగింది ఇప్పటికైనా మీకు హెచ్చరిస్తున్నాము రాబోయే దినాల్లో మిమ్మల్ని గ్రామాల్లోకి తిరగని పరిస్థితి వస్తుంది వచ్చే అధికారంలోకి వచ్చి నెలకూడ కాలేదు ఇంకా యాభై రోజుల్లో పానే అత్యంత వ్యతిరేకత మూడగట్టుకున్నటువంటి అధికార పార్టీ ఉన్న పార్టీ మీ కాంగ్రెస్ పార్టీ మీరు ఎప్పుడైతే మీరు ఒకవేళ ఈ యొక్క ప్రొయిడింగ్ కాంగ్రెస్ సంబంధించి పనులు ఏవైతే మీరు కొనసాగించలేరో ఖచ్చితంగా ఈ నియవర్గంలోని ఈ కుల సంఘాల సభ్యులు గాని ఆయా గ్రామాల ప్రజల ప్రజలు గాని యోజన సంఘాలు గాని ఈ ప్రజలంతా మీ ఇళ్ల ముందర వస్తారు మీ ఇళ్ల ముందర ధర్నా చేయడం జరుగుతుంది మిమ్మల్ని గ్రామంలో పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి మీరు గుర్తుంచుకోవాలని కోరుతున్నాము మళ్ళీ సిరి మరొకసారి ప్రశాంత్ రెడ్డి గారి గురించి కానీ బిఆర్ఎస్ పార్టీ గురించి కానీ మాట్లాడితే జాగ్రత్త హెచ్చరిస్తున్నాము